పిల్లలకి చదువు కంటే ముఖ్యంగా నేర్పించాల్సిన ఐదు మ్యాజికల్ వర్డ్స్ మస్ట్ అండ్ షుడ్గా నేర్పించండి. ఈ ఐదు నేర్పితే వాళ్ళు ఎక్కడున్నా కూడా సమాజంలో గౌరవింపబడతారు. ఫస్ట్ ఎస్, రెండోది no, thank you, please, sorry. ఈ మధ్య చాలామంది దేనికి ఎస్ చెప్పాలో తెలియకుండా దానికి రివర్స్లో నో చెప్పడం, దేనికి నో చెప్పాలో దానికి ఎస్ చెప్పి రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నారు. మూడోది ప్లీజ్ అండి. ఏదన్నా అడిగే ముందు ఈ మధ్య నాన్నని కానీ అమ్మని అడగాలన్నా కూడా నాకు ఇస్తావా లేదా, నాకు కావాలి అని చెప్పి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళకెక్కడో మనం రైట్ వర్డ్ నేర్పించట్లేదు. నేను చాలా డిఫరెంట్ కంట్రీస్లో చూసినప్పుడు కూడా పిల్లలు వాళ్ళు "Sir, please, can we do this" అని రిక్వెస్టింగ్ మేనర్లో ప్లీజ్ అనే పదం నేర్పించండి వాళ్ళకి. నాలుగోది సారీ. ఏదన్నా పొరపాటు చేసినప్పుడు, ఏదైనా చేసినప్పుడు సారీ చెప్పడం తప్పు కాదండి. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు ఏదో నామోషిగా నేను చెప్పను, నేను ఎందుకు చెప్పాలి, నేనేం తప్పు చేశాను? సారీ చెప్పడం ఒక రిలేషన్ బిల్ట్ అవుతుంది, ఒక నమ్మకం పెరుగుతుందంటే సారీ చెప్పడం it's not a crime అండి. అది ఇంకా వాళ్ళ క్యారెక్టర్ని పెంచుతుందని చెప్పే విధంగా ఉండాలి. Last but not the least, thank you. Always have that gratitude. అది వాళ్ళని గ్రౌండెడ్గా ఉంచుతూ వాళ్ళ వాల్యూని ఇంకా పెంచుతుంది. చిన్న చిన్న విషయాలకి చిన్న హెల్ప్ చేస్తే మనం thank you చెప్తాం. కానీ ఈరోజు టేక్ it for granted లాగా వెళ్ళిపోతున్నారు. అందుకే పిల్లలకి మస్ట్గా చదువుతో పాటు ఈ ఫైవ్ మ్యాజికల్ వర్డ్స్ నేర్పియాలని నేను అంటాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీలైనంత మంది పేరెంట్స్కి షేర్ చేయండి.